TV forty nine న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఎక్సైజ్ శాఖ సీఐ కిషోర్ కుమార్ పాత్రికేయ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం గీత కులాలకు కేటాయించిన మద్యం దుకాణంలో భాగంగా ఆత్మకూరు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో మూడు దుకాణాలకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి దరఖాస్తుల స్వీకరణ చేపట్టనున్నట్లు ఎక్సైజ్ సీఐ కిషోర్ కుమార్ సోమవారం తెలిపారు. ఆత్మకూరు, కొత్తపల్లి, పాములపాడు గ్రామాలకు ఒక్కొక్కటి చొప్పున గీత కులాల వారు మద్యం దుకాణాలను ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందన్నారు. రెండు లక్షలు నాన్ రిఫండబుల్ అమౌంట్ చెల్లించి దరఖాస్తు చేసుకోవాలన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఇవా- ఇవాళ మనం సమావేశం కారణం ముఖ్య కారణము ఈ గీత కులాలకి రిపోర్ట్ షాప్ నోటిఫికేషన్ వచ్చిందండి గవర్నమెంట్ నుంచి, gazette serial number forty six. ఈ ఇందులో భాగంగా మన ఆత్మకూరు జ్యూరిడిక్షన్కి మూడు షాపులు కేటాయించడం జరిగింది. అందులో ఆత్మకూరు టౌన్కి ఒక షాపు కేటాయించడం జరిగింది, అది గౌడ కమ్యూనిటీకి. అదేవిధంగా కొత్తపల్లికి ఒక షాప్ కేటాయించడం జరిగింది గౌడ కమ్యూనిటీకి. పాములపాడు మండలానికి ఒక షాప్ కేటాయించడం జరిగింది ఈడిగా కమ్యూనిటీ. ఈ మూడు షాపులు గెజిట్ నోటిఫికేషన్ చేయబడింది మన jurisdiction Atmakur station prohibition excise station జ్యూరిడిక్షన్లో. ఈ షాపుకు గాను రేపటి నుంచి మా స్టేషన్ నందు అప్లికేషన్లు స్వీకరించబడతాయండి. ఈ అప్లికేషన్లు ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఇది వరకు లాస్ట్ టైం మనం ఏ ఫోర్ షాపులు చేసుకున్నట్టు ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చండి. ఈ అప్లై చేసుకునే ముందు అతను మామూలుగా ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబర్తో పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవడము, ఆయన డీటెయిల్స్ ఎంటర్ చేయడము. సో ఆయన ఏ షాప్కి అయితే వేయాలనుకుంటున్నాడో ఆ షాపు సీరియల్ నెంబర్ ఇందులో ఉందండి. అది సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోవడం. దీనికి గాను రెండు లక్షలు అది ఇది చలాన్ రూపంలో కట్టచ్చు, లేకపోతే డీడీ రూపంలో కూడా చేసుకోవచ్చు. ఈ చలాన్ రూపంలో ఆయన ఆన్లైన్ ద్వారా కూడా కట్టుకోవచ్చు, నెట్ బ్యాంకింగ్ కానీ ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఇది వచ్చి రేపటి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఐదో తేదీ ఐదు గంటలకి లాస్ట్ డేట్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఐదో తేదీ. ఆరో తేదీ పర్సువేషన్ ఉంటుంది. ఏడో తేదీ కలెక్టర్ ఆఫీస్లో డ్రాయల్ ఉంటుంది లాస్ట్. ఈడ ఒక ఈ ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లన్నా వేసుకోవచ్చు అండి, కానీ ఒక షాప్ వేస్తారు.
ఒకటి రెండు ఇచ్చే అంతకుముందు మనం ఎట్లుండేదంటే ఇప్పుడు అట్లా కాదు, ఒక షాప్కి ఒక వ్యక్తి, ఆయన అప్లికేషన్స్ ఎన్నైనా ఫైల్ చేసుకోవచ్చు విత్ ఇన్ the డిస్టిక్లో, అంటే మన నంద్యాల డిస్టిక్లో ఎక్కడైనా ఫైల్ చేసుకోవచ్చు, మళ్ళీ బయటకు వెళ్ళలేదు.
అన్ని వాళ్ళకి ఇచ్చారు నాలుగు.
ఇది వీళ్ళు ఫైల్ చేసుకునే ముందు అప్లికేషన్తో పాటు లేదా మేము లాట్స్ డ్రా చేస్తాం కదా, అప్పుడన్నా సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది నేటివిటీ క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే వీళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ కాదా, గౌడాసా కాదా అని ఇవ్వాల్సి ఉంటుందండి.
గవర్నమెంట్.
కాబట్టి కావున ఎవరన్నా మన ఈ డ్రా ఈ షాప్స్ వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా మన స్టేషన్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను. ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా నా ఫోన్ నెంబర్ ఇస్తాను, nine double four zero nine zero two five eight five. కాదు, ఇక్కడ మన స్టేషన్ అంటే ప్రత్యేకంగా ఒక ఎస్ఐ, ఒక కానిస్టేబుల్ గారు ఈ అప్లికేషన్ల కోసం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే కోసం పెట్టేస్తాము. సిస్టంలో రెండు సిస్టంలో పెట్టాం. కానీ ఎవరైనా పార్టిసిపేట్ చేసే వాళ్ళు వచ్చి అప్లికేషన్స్ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
వార్షిక.